ఏదైనా మనం వీడియోలో కానీ దూరంగా ఉండి చూస్తే చాలా చాలా బాగుంటాయి అనిపిస్తాయి, దగ్గరగా వెళ్తే కానీ అసలు ఏంటో తెలీదు. హాయ్ అండి, నేనైతే ఇన్స్టాగ్రామ్లో తెగ ట్రెండ్ అయిపోతున్నాయండి ఈ డ్రెస్సులు. సరేలే తీసుకుందామనేసేసి పనిమాల అడ్రస్ తెలియకపోయినా లోకల్ ట్రైన్లో వెళ్ళి మొత్తానికైతే అటు తిరిగి ఇటు తిరిగి అడ్రస్ అయితే పట్టుకున్నాను. పట్టుకొని షాప్లోకి అయితే వెళ్ళానండి. ఇవి మనకి డ్రెస్ ఇప్పుడు మామూలుగా సెట్ వస్తుంది కదా, ఆ సెట్టు నేను ఒక ఇన్స్టాలో చూశానండి. మన ఫేమస్ యాక్టర్ చందు గారు ఉన్నారు కదా, చందు గారు చెప్పింది నేనైతే చూశాను అనమాట. చూసి ఇంకా నేను వెళ్ళాను. అసలుకి మనకి ఆ వీడియోల్లో ఎంత బాగున్నాయో అనేసి అనిపించింది నాకు. ఎట్లయినా వెళ్ళి ఒక 2 జతలైనా తీసుకోవాలనేసి వెళ్ళాను. ఈ షాప్ వచ్చేసి చాలా చాలా చిన్నదండి, కానీ డ్రెస్సెస్ కూడా చాలా చాలా బాగానే ఉన్నాయి. అంటే not bad not good అంటారు కదా, అలా ఉన్నాయి అన్నమాట. మొత్తానికైతే నేను చాలా అవస్థలు పడి, ఎందుకంటే మనకి ఫోన్ చేస్తే తీయట్లేదు, మనకి అడ్రస్ అయితే పక్కాగా తెలీదు. ఇంకా అలా వెతుక్కుంటూ వెళ్తే ఇంకెట్లయితేనేమి వచ్చిందండి. ఇంకా కొన్ని డ్రెస్సులు అయితే అప్పటికి చాలామంది ఉన్నారు. ఆల్రెడీ అది చిన్న షాప్ కాబట్టి చాలా చాలా ఇరుకు ఇరుకు అయిపోయింది. అయినా కానీ నేను నాతో పాటు మీకు కూడా చూపించాలనేసి ఆవిడనైతే రిక్వెస్ట్ చేసి డ్రెస్ సెట్స్ అయితే చూపించమని అడిగాను. సో ఆమె కూడా పాపం అంతా ఆల్రెడీ వాళ్ళు విసిగిపోయి ఉన్నారు. నేను వెళ్ళేసరికి 7 అయిపోయింది నైటు. మార్నింగ్ నుంచి వాళ్ళందరూ విసిగిపోయి అట్లా ఉన్నారు. అడగగానే అయితే చూపించింది. ఇంకా ఆమె మేడం కొన్ని డ్రెస్సెస్ చూపించండి మేడం అనేసి అడిగితే ఆమె సరేనని ఇంకా చూపించింది. నాకు నచ్చినవి కూడా నేను తీసుకున్నానండి. అది వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో చాలా చాలా బాగున్నాయి. కాకపోతే ఏంటంటే మనం ఏదైనా కానీ కాటన్లో తీసుకుంటేనే బాగుండిద్దని నాకు అనిపించింది. ఇలాంటివి ఆల్రెడీ నేను ప్రీవియస్ తీసుకున్నప్పుడు నాకంతా ఒక 2 ఇయర్సే వచ్చినాయి, తర్వాత అంతా పాడైపోయినాయి. కానీ ఈ డ్రెస్సులు చాలా చాలా బాగున్నాయి. ఇవి మనకి 600 నుండి స్టార్టింగ్ ఉందండి, 600 to 1500. ఇంకా పార్టీ వేర్ అయితే ఇంకా కాస్ట్ ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసి ఈ సెట్టు 1500లో ఉన్నాయి. కానీ దుప్పటాస్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. నాకు దుప్పటాస్ మాత్రం భలే నచ్చినాయి అసలు.
ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. సో మనము ఎందుకంటే డ్రెస్సులు మనం నీట్గా పెట్టుకుంటే నీట్గా ఉన్నాయి, మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తే పాడైపోతాయి. ఆల్రెడీ నేనైతే బట్టలను చాలా నీట్గా పెట్టుకుంటాను, మంచిగా ఐరన్ చేసుకొని గంజి పెట్టే ఉంటే గంజి పెట్టుకొని నీట్గా చేసుకుంటాను. కాబట్టి ఎలా ఎవరైనా నీట్గా బట్టలు ఉండే వాళ్ళైతే చాలా రోజులు ఉంటాయి. మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తే ఏదైనా పాడైపోయిద్దండి, బట్టలే కాదు ఏదైనా పాడైపోద్ది. సో ఇంకా దుప్పటాన్ని పట్టుకొని అయితే నేను చూశాను, క్లాత్ బాగానే ఉంది. ఎందుకంటే మనం ఏదైనా డ్రెస్ తీసుకొని ఇప్పుడు కుట్టించాలంటే డ్రెస్ కొన్నదానికన్నా కుట్టించిన దానికే ఎక్కువైపోతుంది. ఒక మెటీరియల్ తీసుకొని దాన్ని స్టిచ్ చేయాలంటే దాదాపు 1000 దాకా తీసుకుంటున్నారు. మరి 1500కి ప్యాంటు, దుప్పటా అలానే టాప్ వస్తుంది కదా. సో ఇవి మనం కొంచెం ఆల్ట్రేషన్ చేయించుకోవటమే. అక్కడ ఆల్ట్రేషన్ కూడా అవైలబుల్ ఉంది, బట్ ఆ రోజు సండే కాబట్టి ఆ రోజు అవైలబుల్ లేదు. నేను సండే రోజు లాస్ట్ సండే రోజు వెళ్ళానండి నేను షాపింగ్కి అయితే. ఇంకా నాకైతే నచ్చినాయి. ఇవి వచ్చేసి మనకి స్టోన్స్ ఉన్నాయండి. స్టోన్స్ అంటే కొంచెం పోతాయి కదా స్టోన్స్. వాళ్ళు ఏం చెప్పారంటే మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, వాడుకుంటే స్టోన్స్ ఏం పోవు అనేసి అన్నారు. ఇంకా అన్ని సెట్స్ ఉన్నాయి, చాలా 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 బాగున్నాయండి డ్రెస్సెస్ కూడా. ఇంకా కాటన్లో కూడా ఉన్నాయి. ఆ కాటన్లో వచ్చేసి 500, 600 నుంచి స్టార్ట్ ఉంది. 650, 1000, 800, 1100 ఇలా అయితే ఉన్నాయి. కానీ ఈ సెట్ వచ్చేసి 1500 చేంజ్ ఉందన్నమాట. అంటే 1600 1500 చేంజ్ ఉంది సెట్టు. కానీ అక్కడ చాలా చాలా మంది అయితే వచ్చారండి. డ్రెస్సెస్ కూడా చాలా చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇవన్నీ అయితే అలా కుప్పలు కుప్పలుగా ఉండిపోయాయండి. ఎందుకంటే ఆల్రెడీ ఉదయం నుంచి కంటిన్యూ వస్తూనే ఉన్నారు కస్టమర్స్ అయితే అనేసి ఇంకా వాళ్ళు పాపం అలిసిపోయారు. ఇవన్నీ చూసారు కదా, చాలా చాలా చిన్న షాప్ అది. ఇంకా మేమైతే కొన్ని సెలెక్ట్ చేసుకోవటానికైతే టైం పట్టింది, ఎందుకంటే కస్టమర్స్ కూడా చాలామంది ఉన్నారు మేము వెళ్ళేటప్పటికి. అదిగాక కొంచెం అది కూడా మరీ నలుగురు వచ్చేసరికి ఫుల్ అయిపోతుంది అనమాట. ఇటు సైడు ఈవిడ చూపిస్తుంది కదా, ఇవైతే కాటన్ అండి. ఇవి 700, 800 ఆ టైప్గా అయితే ఉంటుందన్నమాట.
నా సైజు ఉందా?
మనకి ఫ్రాక్ మోడల్గా ఉన్నాయి, పార్టీ వేర్ ఉన్నాయి. ఇవి వచ్చేసి పార్టీ వేర్వి. ఇవి వచ్చేసి కొంచెం కాస్ట్గానే ఉన్నాయి, బట్ నేను అడగలేదు ఇవి ఎంత కాస్ట్ అనేది. ఇంకా బయట డిస్ప్లేలో ఉన్నాయన్నీ ఇవి పార్టీ వేర్ అని చెప్పారు. ఇంకా బట్టలు అయితే చాలా బాగున్నాయి. వెళ్ళిన దానికి కొంచెం పర్వాలేదు. బట్ అక్కడ ట్రయల్ రూమ్ కూడా ఉందండి, మంచిగా ట్రయల్ కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది ట్రయల్ రూమ్కి అయితే, ఎందుకంటే ఆల్రెడీ కస్టమర్స్ చాలామంది ఉన్నారు కాబట్టి కాస్త టైం అయితే పడుతుంది. బట్ డ్రెస్సులు మాత్రం బాగున్నాయి, నచ్చినాయి అన్నమాట డ్రెస్సులు నాకైతే. చూస్తున్నారు కదా బయట ఇవి సెట్ సెట్ టైప్గా ఉన్నాయి. కాటన్లో కూడా ఉన్నాయండి. 600, 500, 700 ఇలా అయితే ఉన్నాయి అన్నమాట. సో లోపల చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ అప్పటికి ఒక 2 గంటల టైం పట్టిందండి. నేనైతే కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నాను. ఇక్కడ చాలామంది వచ్చి చూసుకుంటున్నారు, కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమంది స్టిచ్చింగ్కి ఇచ్చుకుంటున్నారు. ఇలా అయితే ఉన్నాయి. సో అక్కడ మాత్రం మనకి ఓన్లీ ఫోన్పేనే ఉందండి. మనం ఏదైనా వెళ్ళేటప్పుడు ఫోన్పే కానీ లేదా క్యాష్ తీసుకెళ్ళాలి, స్వైపింగ్ అలాంటివి ఏమీ లేవన్నమాట. కానీ చిన్న షాపే, కానీ అన్నీ ఉన్నాయి. నాకు మంచిగా అనిపించింది షాప్ మాత్రం. కాకపోతే కొంచెం ఇరుకిరుగ్గా ఉండి మనకి ఎక్కువ ఒక ఐదుగురు ముగ్గురు ఉంటే కష్టమైపోతుంది, ఎందుకంటే మనం చూడాలి కదా డ్రెస్సులు.
మనం అన్ని డ్రెస్సులు చూసే కొందున ఇంకా చూడాలనిపిస్తుంది. ఏది బాగుందంటే అన్నీ బాగున్నాయి అనే చెప్పాలి. కానీ అన్నీ కొనాలి అనేసి అంటే అన్ని డ్రెస్సులు కొనాలంటే బడ్జెట్ కూడా చూసుకోవాలి కాబట్టి సో నాకు నచ్చినవి కొన్ని మాత్రమే తీసుకొచ్చుకున్నాను. పాపం వాళ్ళు అప్పటికి చూపిస్తున్నారు కానీ అప్పటికి అలసిపోయారు వాళ్ళు. ఎందుకంటే చూశారు కదా ఇన్ని బట్టలు ఉన్నాయి, ఇన్ని బట్టల్లో పాపం వాళ్ళు కూడా ఇబ్బందే కదా. మొత్తానికైతే నేను ఇంకా సెలెక్ట్ చేసుకున్నాను కొన్ని అయితే. ఇవి సెలెక్ట్ చేసుకోవటం అయిపోయింది, స్టిచ్చింగ్ చేయించుకోవటం కూడా అయిపోయిందండి. సో మీరు తప్పకుండా కామెంట్స్లో అయితే తెలపండి ఏ డ్రెస్ బాగుందో. నేను ఆల్రెడీ స్టిచ్ చేయించుకున్న తర్వాత చూపిస్తున్నానండి. ఇంకా నాకు కొంచెం టైం లేదు అనేసి వెంటనే స్టిచ్చింగ్కి ఇచ్చాను. ఇంకా నిన్న వీడియో అయితే తీసుకొని ఇంకా ఈరోజు ఎడిటింగ్ చేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే నేను ఆఫీస్కి కూడా వెళ్ళాలి కాబట్టి నాకు అంత టైం కుదరట్లేదు. ఇవి కాటన్ అండి. ఇది వచ్చేసి 1000 అనుకుంటా రేట్లు. నేను తీసుకున్నది ఒక్కటి మాత్రమే 1400 ఉంది, మిగతా అన్నీ 1100 ఒకటి, 900, 800 ఒకటి ఉందండి. ప్యాంటు, చున్నీ, అలానే టాపు ఈ మూడు కూడా వచ్చినవి. చూసారు కదా, ప్యాంటు నేను ఆల్టరేషన్ చేయించుకున్నాను. నాకు మరి సరే కొంతమందికి కరెక్ట్గానే ఫిట్ అవుతాయి కానీ బట్ నాకు లార్జ్ తీసుకున్నా కానీ నాకు కొంచెం టైట్ అయిపోయింది అనేసి నేనైతే ఆల్టరేషన్ చేయించుకున్నాను. ఇది దుప్పటా అండి. దుప్పటాలు మాత్రం భలే ఉన్నాయి అసలు. ఇది డ్రెస్సు నాది. సో ఎలా ఉందో తప్పకుండా కామెంట్స్లో అయితే తెలపండి. ఇంకా నేను మెహదీపట్నం నుంచి వెళ్ళాను అనమాట. మెట్రోకి వెళ్ళి అక్కడ దిగేసాను. దిగి dilsuknagar అనమాట ఇది. దిల్సుఖ్ నగర్లో వెళ్ళి ఇంకా మనకి సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదండి, సాయిబాబా టెంపుల్ ఆ రోడ్డున పోతే ఏదైతే సాయిబాబా టెంపుల్ రోడ్డు ఉందో ఆ రోడ్డున పోతే SBI bank ఉంటుందన్నమాట. దాని ఆపోజిట్లోనే ఉంటుంది ఈ షాప్ అయితే. షాపుని నేను వీడియో తీయటం మర్చిపోయానండి పేరు. సో అదే అనమాట. సో ఇప్పుడు అక్కడే కాదండి, ఎక్కడైనా ఉన్నాయి బట్టలు మంచి మంచివి. కాకపోతే అక్కడ బాగున్నాయి అని నేను వెళ్ళాను. సో నచ్చినాయి. ఇంకో చోటుకి వెళ్తే ఇంకో చోటు కూడా బాగానే ఉంటాయండి. మన ఆడవాళ్ళకి ఎక్కడ వెళ్ళినా బట్టలు బాగానే ఉంటాయి. సో నేను ఈ డ్రెస్సేనండి 1400 అనమాట ఇది. సో కొంచెం వర్క్ వచ్చింది, వర్క్ వచ్చటం వలన అంత కాస్ట్ పడింది అనమాట. సో మొత్తానికైతే నా డ్రెస్సులు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్స్లో తెలుపుతారు కదా. దీని దుప్పట నాకు చాలా బాగా నచ్చింది. చూశారు కదా దీని దుప్పట, మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే తెలపండి. సో ఇదండి నా రెండు డ్రెస్సులు, అంటే సెట్ రెండు డ్రెస్సులు, ఒకటి వచ్చేసి టాప్ ఒకటే తెచ్చుకున్నాను. దీని ఓవరాల్ లుక్ ఇలా ఉంది. దుప్పట్లు ఇంకా చాలా బాగున్నాయి, ఇంకా కాస్ట్లీలో కూడా ఉన్నాయి. బట్ నా బడ్జెట్లో నాకు తగ్గట్టుగా నేనైతే తెచ్చుకున్నాను. ఇవన్నీ స్టోన్స్ అండి, మనం వాష్ చేస్తే మాత్రం ఊరికనే పోతాయి. బట్ కేర్ఫుల్గా అయితే వాడుకోవాలి. సో నేను బట్టలు చాలా జాగ్రత్తగా వాడుకుంటాను కాబట్టి నాకు అంత ఇబ్బంది లేదు. ఏది వాడినా కానీ మనం 4-5 ఇయర్సే వాడగలము. ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. దీనికి ప్యాంటు దుప్పటైతే రాలేదు. నాకు అన్నిట్లో ఇదే నచ్చింది. దీని కాలర్ బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది నాకు. అంటే నేను వేసుకొని చూసినప్పుడు, మామూలుగా వేసుకొని చూస్తాం కదా అక్కడ ట్రయల్ రూమ్లో, చాలా నచ్చింది. ఇది 800 పడింది నాకు. సో ఇంక నేను అసలు ఆలోచించకుండా, నాకు హ్యాండ్స్ కూడా 3/4 వచ్చినాయి. నాకు బాగా నచ్చింది అనమాట ఈ డ్రెస్సు. ఇంక నేను తీసేసుకున్నాను. ఇలాంటి వాటి కోసం నేను ఇంకో గంట వెతికానండి. అప్పటికి ఉన్నాయి కానీ వాళ్ళు అలిసిపోతున్నారు. ఇంకా వాళ్ళ బాధ చూడలేక నేను వచ్చేసి, నాకు ఓపిక ఉంది కొనుక్కోవటానికి, ఇంకో రెండైనా 800 800 పెట్టి ఇంకో రెండు వస్తాయి కానీ, కాకపోతే వాళ్ళకి అంత ఓపిక లేదు, టైం కూడా లేదని ఇంక నేను ఈ మూడు తీసుకొని వచ్చేసాను. వెనక చూశారు కదా, కట్టుకోవటానికి కూడా బాగుంది. సో నా డ్రెస్సెస్ నా సెలక్షన్లో ఉందో తప్పకుండా కింద కామెంట్స్లో తెలపండి. Thank you for watching.